నా పేరు విజయేందర్, నల్గొండ జిల్లా ఎంఎస్టిఎఫ్ అధ్యక్షుడిని. మా Model స్కూల్స్కు స్టార్ట్ అయ్యి 11 సంవత్సరాలు పూర్తయినా కూడా ఇంతవరకు ట్రాన్స్ఫర్స్ లేవు, నెక్స్ట్ ప్రమోషన్స్ లేవు, హెల్త్ కార్డ్స్ లేవు. దాదాపు 35 మంది చనిపోయారు. వాళ్లకు ఎటువంటి కారుణ్య నియామకాలు లేవు. నెక్స్ట్ ఇంకా పీజీటీగా ఉండి 10th class, inter first year, second year బోధిస్తున్న పీజీటీలకు work burden అధికంగా ఉంది. వాళ్ళకి ఇచ్చే స్కేల్ పీజీటీ వర్క్ మాత్రం హై స్కూల్కైన School అసిస్టెంటు ప్లస్ ఇంటర్ చెప్పే జేలు అధికంగా వర్క్ చేపిస్తూ శాలరీ మాత్రం తక్కువ ఇస్తున్నారు. కాబట్టి మాకందరికీ పీజీటీలందరికీ జేఎల్గా ప్రమోషన్ ఇవ్వాలి. నెక్స్ట్ దాదాపు 35 మంది చనిపోయారు. వాళ్ళందరికీ కారుణ్య నియామకాలు చేపట్టాలి. ఇంకా దాదాపు ఎంతోమంది అంటే ఇప్పుడు 11 సంవత్సరాల నుంచి ఒకే దగ్గర జాబ్ చేయడం వల్ల అదంతా ఇప్పుడు ఏమైందంటే క్వాలిటీ తగ్గుతుంది. ఇమీడియట్గా మాకందరికీ ట్రాన్స్ఫర్ చేయాలి అని మేము కోరుచున్నాం. ఇంకా దాదాపు ఈ అన్ని డిపార్ట్మెంట్లకు అంటే దాదాపు ఇప్పుడున్న ప్రతి ఉద్యోగి ఈరోజు కేజీబీవీలో కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారని చెప్తున్నారు. కానీ Model స్కూల్కి మాత్రం కేసు వేసి ఆ కేసు వల్ల దాన్ని అలానే ఉంటున్నారు. కానీ మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళ కేసు ఉన్నా కూడా దాన్ని ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళందరికీ ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్ చేశారు. మా Model School వాళ్ళకు కూడా ఆ కేసు ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి ఆ కేసుతో సంబంధం లేకుండా ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ చేయాలని కోరుచున్నాను. Thank you very much.
శ్వేత అండి. నేను వెలిమెల టీఎస్ఎంఎస్ Model స్కూల్లో పీజీటీగా వర్క్ చేస్తున్నా. మేము ఈరోజు దీక్షా శిబిరానికి ఎందుకు రావడం జరిగిందంటే, దాదాపుగా 12 సంవత్సరాల నుండి మేము పీజీటీగా అంటే ఎప్పుడైతే అపాయింట్ అయినామో 2013 జూన్ 15 రోజు అపాయింట్ అయినామండి. ఈ రోజు వరకు మాకు బదిలీల ప్రక్రియ అనేటువంటిది జరగలేదు. 2018 నుండి న్యాయంగా మేము అంటే మా 5 సంవత్సరాలు 6 సంవత్సరాల తర్వాత ఏ డిపార్ట్మెంట్లో అయినా న్యాయంగా బదిలీలు అనేటువంటివి జరుగుతాయి. అట్లాంటిది మాకు 12 సంవత్సరాలు అయినా అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వము పట్టించుకోలేదు. తర్వాత ఉద్యోగుల పక్షం వహిస్తున్నటువంటి దాదాపుగా 30-35 వేల మందికి బదిలీలు చేసినటువంటి నేడున్నటువంటి ప్రభుత్వం కూడా మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుందనే చెప్పవచ్చు. ఇంకొకటి ఏంటంటే Model School వ్యవస్థలో దాదాపుగా మహిళా ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్నారండి. అందరూ కూడా అపాయింట్ అయినప్పటి నుండి అప్పుడు మెరిట్ రోస్టర్ చూడకుండా ఎక్కడైతే వేకెంట్ ఉందో అట్లా పంపించేసిండ్రు. తర్వాత సర్దుబాటు చేస్తామని చెప్పిండ్రు. అది ఇప్పటి వరకు జరగలేదు. కాబట్టి కుటుంబాలకు దూరంగా, పిల్లలకు దూరంగా అంటే Model School వ్యవస్థలో జాయిన్ అయినప్పుడు ఒక సంవత్సరం పిల్లోడు ఇప్పుడు 13 సంవత్సరాలకు వచ్చిండు. అంటే తల్లికి 13 సంవత్సరాలు పిల్లలు దూరంగా ఉన్నారు. ఇక్కడ కుటుంబ విలువలు కూడా కోల్పోతున్నామండి మేము. పిల్లలకు తల్లులకు మధ్యన బాండింగ్ లేకుండా పోతుంది. ఇట్లాంటి ఇవి కాకుండా Model School వ్యవస్థలో ఒకసారి మీరు రిజల్ట్స్ కానీ లేకపోతే మేము వర్క్ చేస్తున్నటువంటి విద్యా నైపుణ్యాలను చూసినట్లయితే ప్రతి ఇయర్ చూడండి, ఈ 12 సంవత్సరాల నుండి చూడండి, మా వ్యవస్థలో వచ్చినటువంటి రిజల్ట్స్ని బయట వాటితో కంపేర్ చేసి చూసుకోండి మీరు. మాది ఇన్స్పైర్ అవార్డ్స్ కానీ, తర్వాత ఐఐటి సీట్స్ కానీ, ట్రిపుల్ IT seats కానీ, ఇవన్నీ చూస్తే సొసైటీలో ఒక హయ్యెస్ట్ అంటే విలువలతో కూడినటువంటి నైపుణ్యంతో కూడినటువంటి విద్యను మేము అందిస్తున్నాం. కానీ మా మానసిక స్థితిగతులను ఎప్పుడు కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మాకు సంబంధించినటువంటి కొన్ని మేమేం గొంతమ్మ కోరికలు కోరట్లేదు, మాకు న్యాయంగా రావాల్సినటువంటి ట్రాన్స్ఫర్ ఇవ్వండి. ఇంకా శాలరీస్ విషయానికి వస్తే లాస్ట్ మంత్ మాకు 2 తారీఖు 3 తారీఖు రోజు జీతం వచ్చింది. అంటే శాలరీస్ కూడా రెగ్యులర్గా ఇవ్వట్లేదు.
అంటే ఇంతకు ముందుకు రిపీట్ అయిందా అలాగే శాలరీ సరిగ్గా ఇవ్వకపోవడం?
ఇంతకుముందు ప్రభుత్వంలో మేము శాలరీ ఫస్ట్ తారీఖు తీసుకున్నది లేదు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అందరికీ జీతాలు ఫస్ట్ రోజు ఇస్తుంది అని చెప్పేసి అని గవర్నమెంట్ అంతా చెప్తుంది. కానీ మేము ఇంతవరకు ఫస్ట్ సెకండ్ల శాలరీ అనేది తీసుకోలేదు. కాబట్టి మేము ఎక్కడి నుండో తీసుకొచ్చి కోరికలు మావి నెరవేర్చరానటువంటి కోరికలు, లేదంటే ఖర్చుతో కూడుకున్నటువంటి కోరికలు మేమేమి అడగట్లేదు. మా న్యాయపరమైనటువంటి మేము పనిచేస్తున్నాము, మా పట్ల శ్రద్ధ వహించండి అని చెప్పేసి గవర్నమెంట్ను వేడుకుంటున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ మేము సిద్ధంగా ఉన్నాం ట్రాన్స్ఫర్స్ ఇవ్వడానికి, కోర్టులో కేసు ఉంది, అది మీ వాళ్ళే వేసిండ్రు, అది అడ్డంకిగా ఉంది అని చెప్పేసి ఒక రీజన్ చెప్తున్నారు. కానీ అది నిజం కాదు, అది అంటే ఆమోదయోగ్యం కాదని మా అభిప్రాయం. ఎందుకంటే జెడ్పీ Teachers పైన జెడ్పీ Teachers వేసినటువంటి కేసులు చాలా ఉన్నాయి. వాటన్నింటినీ పక్కకు పెట్టి గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకొని ఆ స్టాండర్డ్కి స్టిక్ అయ్యి 30,000 మందికి బదిలీలు అనేటువంటివి జరిపించిండ్రు. మేమెంత అండి, 3,100 మంది, 3,001 మందికి బదిలీలు చేయించడానికి మా కేసు ఒక అడ్డంకి అనేటువంటిది కానే కాదు అనేది మా Teachers అందరి అభిప్రాయం. దయచేసి మానవత్వంతో సొసైటీలో Teachers అంటే ఒక గౌరవం ఉంది, మమ్మల్ని రోడ్లు ఎక్కియొద్దు. ఇవాళ పాఠశాలలో ఉండేటువంటి ప్రతి టీచర్ వచ్చి ధర్నా చౌక్లో టెంట్ కింద కూర్చొని అయ్యా ప్రభో మాకు ట్రాన్స్ఫర్స్ కావాలి అని అడుక్కునేటువంటి పరిస్థితికి ఆల్రెడీ గవర్నమెంట్, అప్పుడున్న గవర్నమెంట్ తీసుకొచ్చిండ్రు, ఇప్పుడున్న గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఆ 30,000 మందితో పాటు 3,000 మందిని చేసుంటే ఇవాళ మేమందరం హాయిగా బళ్ళోనే కూర్చొని మా పిల్లలతో మేము ఉండేవాళ్ళం, ఇవాళ టెంట్ కిందికి రాకపోయేవాళ్ళం. దయచేసి ఇప్పుడైనా కనీసం మా బాధని పట్టించుకొని అది మానవత్వంతో ఆలోచిస్తారా, అధికారికంగా ఆలోచిస్తారా, లేకపోతే పిల్లల దృష్టిలో విద్యార్థులు ఒక రోజు నష్టపోతే నిజంగా టీచర్లందరూ ఇక్కడ కూర్చుంటే ఇవాళ విద్యార్థులందరూ నష్టపోయినట్లే, మరి ఆ రకంగా ఆలోచిస్తారా? ఏదో ఒక రకంగా మా న్యాయపరమైనటువంటి బదిలీలను జరిపించండి, జీతాలు సక్రమంగా టైంకి ఇవ్వండి. అందరు ప్రమోషన్స్తో పండగ చేసుకుంటున్నారు, మాకు ప్రమోషన్స్ లేవు. మేము న్యాయంగా జేఎల్, మేము ఇంటర్ స్థాయికి బోధిస్తున్నాం, మమ్మల్ని పీజీటీ అంటున్నారు. జేఎల్ స్కేల్ లేదు, జేఎల్గా అప్గ్రేడేషన్ లేదు. కాబట్టి చిన్న చిన్నవి మావి, మీరు అనుకుంటే ఒక గంటలో కూర్చొని పరిష్కారం అయ్యేటువంటి ప్రాబ్లం సమస్యలు మావి. దయచేసి వాటన్నింటినీ పరిష్కరిస్తారని అభ్యర్థిస్తూ చేస్తారని నమ్ముతున్నామండి. గవర్నమెంట్ని నమ్ముతున్నాం. ఇది గవర్నమెంట్కి ఆపోజిట్గా పోతున్నటువంటి ధర్నాలో నిరాహార దీక్ష కాదు, మా వైపు చూడమని అభ్యర్థిస్తున్నటువంటి నిరాహార దీక్ష అండి ఇది. Thank you, thank you.